ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఈనాడులో ఇది ఒక్కసారి గమనిస్తే ఎంత దుర్మార్గమైన వార్త అంటే మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల జీబీల డేటా నాశనం చేసిన వైకా మద్యం ముఠా. ఆ డేటా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లకు సమానం. ఓ భారీ కుంభకోణంలో ఈ స్థాయి డేటా విధ్వంసం బహుశా దేశ చరిత్రలో ఇదే ప్రథమం. ఇది వాళ్ళు హెడ్డింగ్ పెట్టింది. ఈ డేటా ధ్వంసం చేసినా సరే చివరకు సిట్ అనే సంస్థ సఫలీకృతమయ్యి ఛార్జ్షీట్ వేయగలిగే స్థాయికి వెళ్ళిందని చెప్పి వాళ్ళే రాస్తారు. అయితే ఈ సందర్భంలో దీని గురించి ఒక ఆర్టీఐ కార్యకర్త ప్రశాంత్ రెడ్డి అనే న్యాయవాది ఒక లెటర్ అడ్రస్ చేస్తూ, అదేవిధంగా ఏపీబీసీఎల్ కూడా ఆర్టీఐ కింద సమాచారం అడుగుతాడు, ఇదంతా నిజమేనా? వాళ్ళు క్వశ్చన్లకు ఆన్సర్లు ఇస్తూ ఒకసారి దీన్ని ప్రసారం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతున్నా. ఎందుకంటే చాలా ముఖ్యమైన ఇది ఇది Is it true that three point five eight lakh G B, approximately three fifty eight thousand G B of data, which allegedly contained records and correspondence relating to liquor trade and transactions from two thousand nineteen to two thousand twenty-four has been erased or deleted from A P S B C L server or data systems? ఇది ఒక ఆర్టీఐ సామాజిక కార్యకర్త ఏపీఎస్పీబీసీ వాళ్ళని అడిగితే వాళ్ళు సమాధానం ఏం చెప్పారంటే, there is no evidence or record to suggest that three point five eight lakh G B of data or any such volume of data containing liquor trade and transaction records from two thousand nineteen to twenty-four has been erased or deleted from the servers or data systems of the Andhra Pradesh State Beverages Corporation Limited. ఇది స్పష్టంగా ఏపీఎస్పీబీసీఎల్ ఇలాంటి డేటాను మేము చూడలేదు, అసలు ఇట్లాంటి డేటాను ఎరేజ్ చేసినట్టు కానీ ఇవన్నీ కూడా మా రికార్డుల్లో లేవు అని ఒక సంస్థకు సంబంధించిన ప్రధాన వ్యక్తులే దాంట్లో ఆర్టీఐ కింద రైట్ టు ఇన్ఫర్మేషన్, మేము ఇదేమి మేము తయారు చేసింది కాదు, ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద చెప్పిన జవాబు. అంటే వీళ్ళు ఎంత నిస్సిగ్గుగా ఈ వార్తలు రాస్తున్నారో మనం చూస్తున్నాం.